ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభై ఏడవ అధ్యాయం. ఉత్సవ విగ్రహమైన మల్లయ్యప్ప స్వామిని సంప్రదాయ క్షత్రియ వేటగాని వేషము వేసి శంఖం, చక్రం, గద, బాణం మరియు ఖడ్గం వంటి పంచాయుధాలతో పార్వేటి మండపానికి తీసుకెళ్తారు. ఈ మండప ముఖ్య ఆలయం నుంచి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ దగ్గరలో పొదలలో బంగారంతో చేసిన జింక మొన్నైన జంతువులను ఉంచుతారు. అర్చకుడు బంగారంతో చేసిన బల్లెం తీసుకొచ్చి వేటను కొనసాగిస్తారు. నారాయణవనంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతిల కళ్యాణం జరుగుతుంది. కలియుగ దైవం వెంకటేశ్వరుని పేరు తలిస్తేనే కళ్యాణ వైభోగము. అలాంటి కలియుగనాథుని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయము చిత్తూరు జిల్లా నారాయణవనంలో ఉంది. తిరుపతికి నలభై కిలోమీటర్ల దూరంలో, పుత్తూరుకు ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయం ఉంది. ఇది అరుణానదీ తీరంలో ఉన్న అతి ప్రాచీన ఆలయము. ఈ ఆలయము క్రీస్తు శకము పదిహేను వందల నలభై నాలుగులో అచ్యుత దేవరాయలు అంతరంగికుడైన పెనుగొండ వీరప్పన్న గారిచే నిర్మించబడింది. ఈ వీరప్పన్నయే విరూపన్న అని తెలుస్తుంది. కానీ స్థల పురాణం మాత్రము నారాయణవనం అధిపతి అయిన ఆకాశరాజు గారు కట్టించారని చెబుతుంది. ఒకప్పుడు ఆ గ్రామాన్ని ఆకాశరాజు పరిపాలిస్తున్న కాలంలో వైకుంఠ నివాసుడైన శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర రూపంతో వెంకటాద్రి మీద వెలిశాడు. అప్పుడు ఆయన దేవేరి లక్ష్మీదేవి పద్మావతి రూపంతో ఆకాశరాజు దంపతులకు పుత్రికగా జన్మించింది. యుక్త వయసుకు వచ్చిన పద్మావతీదేవి వెంకటేశ్వరుని తప్ప మరొకరిని వివాహమాడనని తనకు ఆ స్వామితోనే వివాహం జరిపించవలసిందిగా తండ్రిని కోరుతుంది. కుమార్తె కోరిక మన్నించిన ఆకాశరాజు శ్రీ వెంకటేశ్వర పద్మావతి కళ్యాణము ఈ ప్రదేశంలోనే అతి వైభవంగా జరిపించాడని, ఈ కళ్యాణానికి ముక్కోటి దేవతలు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు వచ్చి తిలకించారని ప్రసిద్ధి. ప్రాచీనమైన ఈ ఆలయం విశాలమైన ఆవరణ కలిగి ఉంది. ఈ ఆవరణ చుట్టూ ఉన్నతమైన ప్రాకారము ఉంది. ఈ ప్రాకారము తూర్పు దిశలో తొంభై ఆరు అడుగుల ఎత్తుగల ఏడు అంతస్తులు కలిగిన గోపురంతో శిల్పకళా సౌందర్యంతో విరాజిల్లుతున్నది. ఈ ఆలయం నందు గర్భగుడిలో కళ్యాణ వెంకటేశ్వరుడు, పక్కనే మరొక చిన్న గుడిలో పద్మావతి అమ్మవారు దర్శనమిస్తారు. పద్మావతి అమ్మవారి ముందు పెద్ద తిరగలిరాయి ఉంది. ఈ తిరగలితో ఆమె పెండ్లి రోజున బియ్యం విసిరారని చెబుతుంటారు. ఈ ఆలయంలో పద్మావతి వెంకటేశ్వరులే కాకుండా ఆళ్వారులు, దశావతారాలు, శ్రీ వరదరాజస్వామి, ఆండాళమ్మ, శ్రీ కోదండరాముల వారు, శ్రీరంగ నాయక్త స్వామి, శ్రీ రాజమన్నారు స్వామి, శ్రీ ప్రయాగస్వామి మొన్నైన వారు మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న పుష్కరిణిలో కార్తీక శుద్ధ దశమి నుంచి ఐదు రోజుల పాటు స్వామివారి తెప్పోత్సవము, జ్యేష్ఠ శుద్ధ దశమి నుండి పది రోజుల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభై ఏడవ అధ్యాయం సంపూర్ణం.